విలేకరులు.
Government bus కూడా.
హలో దస్తగిరి, అడుగుతా ఉండు.
ఏమ్మా ఎక్కువ?
ఏది బ్యాగ్ ఏది పెట్టారు? ఏం తీసుకెళ్తారు చిన్న బ్యాగ్? మ్యారేజ్
ఎవరు చేయనంటే చేయండి అమ్మా, ఎవరు తొందర చేయండి.
ఈ బ్యాగ్ కూడా చిన్నది రాదు బాబా. ఈ బాబు చూసుకుని బ్యాగులు ఎవరెవరు అని. అందరికీ నమస్కారం. మా జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు 9 నుంచి రాత్రి 11 గంటల వరకు మన మర్రిపాడు సెంటర్లో నాకాబందీ నిర్వహించడం జరుగుతుంది. ఈ నాకాబందీలో అనుమానితంగా తిరిగే వ్యక్తులను, అదేవిధంగా వాహనాలని అన్నిటిని కూడా క్షుణ్ణంగా మేము చెక్ చేయడం, ఈ డాక్యుమెంట్స్ వెరిఫై చేయడము, అదేవిధంగా వాళ్ళు తీసుకెళ్ళిన వస్తువులు ఏం తీసుకెళ్తున్నారు, ఏం క్యారీ చేస్తున్నారు అనేది అంతా కూడా చెక్ చేయడం జరుగుతుంది. అనుమానితులు ని పట్టుకొని కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరేమైనా సరే మీ పరిసర ప్రాంతాల్లో ఏమన్నా అనుమానాస్పదంగా మీరు చూసినా, లేకపోతే ఏదైనా వ్యక్తులు, కొత్త వ్యక్తులు సంచరిస్తున్నా మాకు వెంటనే తెలియజేయగలరని చెప్పి కోరుతా ఉన్నాము. మీకు వెంటనే మేము స్పందిస్తాము, వారి మీద గట్టిగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము.
మాకు
ఇది సఫారీ బ్యాగ్ అవుతుందా?
డ్రైవర్ నడ్డి చెబుతా. చెక్ చేయడానికి అమ్మ తల్లి, ఏ ఊరు మీది?
ఎవరుండ్రా బాబు?
అదే నెంబర్ చూసుకుంటున్నాను, అందుకని డ్రైవర్ అడగమంటే ఇస్తున్నాను.
బ్యాగ్లు ఏముంది ఒకసారి బ్యాగ్ చూపి.
హలో.
అమ్మా, ఈ బ్యాగ్ ఎవరిది?
5 మినిట్స్.
అమ్మా, ఈ బ్యాగ్ చూపి ఒకసారి.
ఒక 5 నిమిషాలు ప్రోగ్రామ్ చేస్తా.